ఈ వీడియోలో మనం అసలు క్రిస్టల్స్ ఏ ఏ ఫార్మేషన్స్లో అవి ఫామ్ అవుతాయి అనేది చూద్దాం. అంటే ఎన్ని రకాలుగా క్రిస్టల్ అనేది భూమి లోపల, అంటే ఆకారం, దాన్ని స్ట్రక్చర్ అనుకోండి, లేకపోతే ఫార్మ్ అనుకోండి, ఏదైనా అనుకోండి, ఎన్ని రకాల ఆకారాల్లో క్రిస్టల్ రూపాంతరం చెందుతుంది అనేది ఒకసారి మాట్లాడుకుందాం. జనరల్గా క్వార్ట్స్ ఫ్యామిలీస్ ఉంటాయి, పైరైట్ ఉంటుంది, అలాగే కొన్ని కొన్ని వచ్చేసి తంబుల్ ఫామ్లో న్యాచురల్గానే ఒక పాలిష్డ్ స్ట్రక్చర్లో ఫామ్ అవుతూ ఉంటాయి. అలాగే కొన్ని కొన్ని వచ్చేసి మనకి ఇక్కడ పక్కన చూపిస్తున్నట్టుగా ఇది క్వార్ట్జ్ అనమాట. క్వార్ట్జ్ ఫ్యామిలీలో వచ్చేసి మనకి అమెథిస్ట్ కానివ్వండి, క్లియర్ క్వార్ట్జ్ కానివ్వండి, సిట్రిన్ కానివ్వండి, ఇలా ఇవన్నీ కూడా క్వార్ట్జ్ ఫ్యామిలీకే వస్తాయన్నమాట. క్వార్ట్జ్ ఫ్యామిలీ జనరల్గా సిక్స్, దానికి ఇప్పుడు మనకు రుద్రాక్షలో ఎలా అయితే ముఖీలు ఉంటాయో ఇన్ని ముఖాలు అని చెప్పి, మన క్రిస్టల్స్లో కూడా క్వార్ట్జ్ ఫ్యామిలీకి వచ్చేసరికి దానికి ఆల్మోస్ట్ ఒక సిక్స్ ఫేసెస్ అనేవి ఉంటాయన్నమాట. ఇక్కడ మీకు జాగ్రత్తగా గమని గమనించినట్లయితే ఈ పిక్లో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఈ ఫోటోలో దానికి సిక్స్ ఫేసెస్ అనేవి ఉంటాయన్నమాట. సో క్వార్ట్స్లో ఫామ్ అవుతాయి. ఇప్పుడు చూస్తుంది క్లస్టర్ ఫామ్ అనమాట. క్లస్టర్ ఫామ్లో మనకి సిట్రిన్ ఫామ్ అవుతుంది, ఎమెథిస్ట్ ఫామ్ అవుతుంది, గోల్డెన్ పైరైట్ ఫామ్ అవుతుంది. ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రిస్టల్స్ కూడా మనకి క్లస్టర్ ఫామ్లో కూడా ఫామ్ అవుతూ ఉంటాయి. అలాగే కొన్ని స్క్వేర్ షేప్లో న్యాచురల్గానే ఎలాంటి పాలిష్ చేయకుండా కొన్ని స్క్వేర్ షేప్లో కానివ్వండి, కొన్ని రౌండ్ షేప్లో కానివ్వండి, టంబుల్ షేప్లో కానివ్వండి, అంటే మనం పర్టికులర్గా పాలిష్ చేస్తే ఎంత బాగా క్రిస్టల్ అనేది షైన్గా కనిపిస్తుందో అది ఎర్త్ లోపల న్యాచురల్గా కూడా అలాగా రూపాంతరం చెందే అవకాశాలు ఉంటాయి. సో ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్ట్రక్చర్స్ అనేవి ఎలా ఫామ్ అవుతాయో మీకు ఆల్రెడీ చెప్పాను. కెమికల్స్ అండ్ గ్యాసెస్ ఆ టైంకి అట్లా ఎర్త్లో ఉన్న అట్మాస్ఫియర్ని బేస్ చేసుకుని క్రిస్టల్ ఫార్మేషన్ అనేది జరుగుతుందన్నమాట. చాలా టైంలో మెలకైట్ కూడా చెప్పాల్సి వస్తే మెలకైట్లో మెలకైట్లో కూడా చాలా టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. మెలకైట్ కూడా కొన్నిసార్లు క్లస్టర్ ఫామ్లో ఫామ్ అవుతుంది, కొన్నిసార్లు స్లాబ్స్ అంటే స్లేట్ లాగా ఫామ్ అవుతుంది, కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న టంబుల్స్ లాగా కూడా ఫామ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షేప్స్ అనేవి మనకి క్రిస్టల్స్లో అవైలబుల్ ఉన్నాయి. బట్ మీరు గుర్తించాల్సింది ఏంటంటే ఇప్పుడు చాలామంది రెజైన్ ఆర్ట్, రెజైన్ ఆర్ట్ అంటే అది ఒక కెమికల్తో చేసేదన్నమాట. సో ఆ కెమికల్ ఏమవుతుందంటే దాన్ని ఇంకొంచెం అది డ్రై అయిపోయిన తర్వాత మనకి సేమ్ ఒక స్పటిక లాగా లేకపోతే ఒక వైట్ క్రిస్టల్ ఎలా ఉంటుందో ఆ ఫామ్లోనే ఉంటుంది. దానిలో ఇప్పుడు రకరకాల కలర్స్ కానివ్వండి, కెమికల్స్ కానివ్వండి యాడ్ చేసి ఒరిజినల్ క్రిస్టల్స్ ఎలా అయితే కనిపిస్తాయో సేమ్ ఆ కలర్లోనే అది ఫామ్ చేసి క్రిస్టల్స్, రెజైన్ ఆర్ట్ క్రిస్టల్స్ తయారు చేయడం కూడా జరుగుతుంది. మార్కెట్లో నైంటీ పర్సెంట్ ఏవైతే క్లస్టర్ ఫామ్ అని చెప్పి ఒరిజినల్ అని చెప్పి మీకు అమ్ముతున్నారో అది నిజంగా ఒరిజినల్ కాదు. బట్ ఒరిజినల్ని ఎలా గుర్తించడం అనే క్వశ్చన్ ఉన్నట్లయితే కనుక మీరు అబ్జర్వ్ చేయండి, ఒక క్రిస్టల్ని చూస్తున్నప్పుడు దానిలో కొన్ని కొన్ని ఇంక్లూజన్స్ ఉంటాయి, కొన్నిసార్లు కొన్ని స్క్రాచెస్ ఉంటాయి. దాన్ని డిక్ చేసిన డిక్ చేసి తీసినప్పుడు యాక్చువల్గా న్యాచురల్గానే దాని మీద ఏవైతే వాళ్ళు ఆ థింగ్స్ యూస్ చేస్తారో ఆ బర్త్ మార్క్స్ కూడా క్రిస్టల్ మీద పడుతూ ఉంటాయి. అంతేకాకుండా మీకు ఆ ఫ్రెష్నెస్, ఆ మట్టి వాసన కూడా తెలుస్తుంది. అన్నిటికీ మించి కొన్ని కొన్నిసార్లు రెయిన్బో చిన్న చిన్ని, అంటే మైన్యూట్ అనమాట, మనం పెద్దగా అని చెప్పలేము, చిన్న చిన్నగా ఒకే చోట చిన్న రెయిన్బో సర్కిల్ కింద కూడా ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అవన్నీ కూడా ఇక్కడ మీరు పక్కన కనిపిస్తున్న పిక్లో అబ్జర్వ్ చేయొచ్చు, పక్కన కనిపిస్తున్న ఫోటోలో. సో ఇలా చాలా రకాలుగా కూడా క్రిస్టల్స్ని క్లస్టర్ ఫామ్లోనైతేనేమి, లేకపోతే నార్మల్ టంబుల్స్ ఏవైతే అవైలబుల్ ఉన్నాయో క్రిస్టల్స్ అని చెప్పి అమ్ముతున్నారో, దయచేసి కొనే ముందు ఒకసారి ఈ టెస్ట్ చేసి చూడండి. ఇంక్లూజన్స్ ఉన్నాయా, దానిలో అక్కడక్కడ చిన్న చిన్నగా రెయిన్బోస్ అనేవి కనిపిస్తున్నాయి, రెయిన్బో స్ట్రక్చర్ అనేది కనిపిస్తుందా, లేకపోతే వాటర్ మార్క్స్ ఉన్నాయా, లేకపోతే జనరల్గా మీకు ఒరిజినల్ క్రిస్టల్స్ని మీరు ఎన్నిసార్లు వాష్ చేసినా కానీ కొన్ని ఇయర్స్ నుంచి ఎర్త్లోనే ఉండటం వల్ల కొన్ని ఈ మట్టి మట్టి పార్టికులర్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా అక్కడ ఉండే అవకాశం ఉంటుంది. దయచేసి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ నేను ఒరిజినల్ క్రిస్టల్ స్ట్రక్చర్స్ ఎలా ఉంటాయి అనేది చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడా కూడా రెజైన్ ఆర్ట్లో మీకు కొంచెం డస్టీగా అనిపించడం కానివ్వండి, బర్త్ మార్క్స్ అంటే మట్టి మరకలు ఉండటం కానివ్వండి, అంటే కడిగేస్తే పోతుంది మీరు అని మీరు అనుకోవచ్చు, కొన్ని కొన్ని అస్సలు పోవు. జనరల్గా దాన్ని ఇంకొకలాగా ఎలా చెప్పాలంటే, మనం ఒక రాయిని బ్రేక్ చేసినప్పుడు దాని రాయి తాలూకు కొన్ని కొన్ని ఆనవాళ్ళు ఎలా అయితే ఉంటాయో, జనరల్గా ఒక క్రిస్టల్ని డిగ్ చేసినప్పుడు కూడా కొంచెం ఆ రాక్ అంటే ఎక్కడి నుంచి అయితే దాన్ని తీస్తారో ఆ రాక్ తాలూకు మార్క్స్ కూడా అక్కడ ఉంటాయి అన్నమాట. అంటే ఒక్కొక్క రాయి, చిన్న చిన్ని రాయిలు ఈ క్రిస్టల్ని అతుక్కునే ఉంటాయి, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇలా మనం ఫస్ట్ ఇంక్లూజన్స్ చూసుకోవాలి, తర్వాత బర్త్ మార్క్స్ చూసుకోవాలి, తర్వాత డిగ్ చేసినప్పుడు అంటే డిగ్ చేసి తీస్తారు కాబట్టి అంటే సుత్తితో కొట్టడం కానివ్వండి, తవ్వి తీసేటప్పుడు కానివ్వండి, క్రిస్టల్ మీద ఆ మార్క్స్ పడతాయి అన్నమాట ఖచ్చితంగా. అది కూడా చూ చూడండి. ఇంకొకటి ఏంటంటే ఏ క్రిస్టల్ కూడా క్లీన్ అండ్ క్లియర్గా గ్లాస్ ఫార్మేషన్స్లో ఉండవు. కొన్ని కొన్నిసార్లు కొన్ని స్క్రాచెస్ ఉంటే స్క్రాచెస్ కొన్ని పెద్దగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని ఎలా అంటే మనం ఏదైనా పగలు కొడితే ఎలాంటి స్ట్రక్చర్ ఫామ్ అయ్యి ఉంటుందో అలాంటి ఫార్మేషన్స్ కూడా ఉంటాయి. సో ఈ రకంగా మనం కొన్ని కొండ గుర్తులు లాంటివి గుర్తుపెట్టుకుంటే రైట్ క్రిస్టల్ మీద మనం డబ్బులు అనేవి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో చాలామంది ఏంటంటే గోల్డెన్ పైరైట్, సిట్రిన్ కానివ్వండి, గోల్డెన్ పైరైట్ కానివ్వండి, మెలకైట్ కానివ్వండి, మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అందరూ కూడా ఫేక్ క్రిస్టల్స్ మీదనే డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే అది ఎలా ఉంటుందో చెప్పే ప్రయత్నం కూడా చేస్తాను. జనరల్గా ఇక్కడ మీరు ఈ పిక్లో చూస్తున్నారు కదా, ఈ ఇమేజ్లో కనిపించేది ఎమెథిస్ట్ అనమాట. సో ఈ ఎమెథిస్ట్ని మనం ఫోర్ హండ్రెడ్ సెల్సియస్ డిగ్రీస్లో హీట్ చేస్తే దీని కలర్ లైట్ మ్యాంగో కలర్లో మారిపోతుంది. సో అలా మారిపోయినప్పుడు ఏమవుతుందంటే అది సిట్రిన్ కలర్లోకి వస్తుంది. జనరల్గా సిట్రిన్ కలర్ వచ్చేసి మనకి ఒరిజినల్ హనీ ఏ కలర్లో ఉంటుందో సిట్రిన్ కూడా అదే కలర్లో ఉంటుంది. అయితే చాలామంది ఏమనుకుంటారంటే ఇది కూడా ఎల్లో కలర్లోనే ఉంది కదా, మేబీ సిట్రిన్ అని అనుకుంటారు. అమ్మే వాళ్ళు కూడా అది సిట్రిన్ సిట్రిన్ అని చెప్పే అమ్ముతారు. అలానే మెలకైట్ కూడా మెలకైట్ కూడా యాక్చువల్గా మెలకైట్లో మనకి స్మూత్ అండ్ సాఫ్ట్ వేవ్స్ ఎలా ఉంటాయో, మనకి బీచ్ వేవ్స్ ఎలా అయితే ఉంటాయో, మెలకైట్ గ్రీన్ కలర్ మీద బ్లాక్ అండ్ గ్రీన్ కలర్ ఒక వేవ్ లాగా ఒక ఫార్మేషన్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఈ పక్కన పిక్చర్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఫేక్ మెలకైట్ అనేది మనకి జీబ్రా క్రాసింగ్ ఎలా ఉంటుందో అలా వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ని డై చేస్తారు. కొన్ని కొన్ని ప్లాస్టిక్ మీద కానివ్వండి, గ్లాస్ మేడ్ బీడ్స్ మీద కానివ్వండి, ప్లాస్టిక్ మేడ్ బీడ్స్ మీద కానివ్వండి, సింథటిక్ వాటి మీద కానివ్వండి, ఆ కలర్ వచ్చేలాగా వాళ్ళు డై చేస్తారనమాట. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. జనరల్గా కొత్తగా క్రిస్టల్ని ఫాలో అవ్వాలి అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఫేకే కొనుక్కుంటారు. సో మీరు అలా మోసపోకూడదు. మీ డబ్బులు రైట్ క్రిస్టల్ మీద, లైఫ్ లాంగ్ ఉండే క్రిస్టల్ మీద ఇన్వెస్ట్ చేయాలని చెప్పేసి నా ఇంటెన్షన్. కాబట్టి ఇక్కడ మెలకైట్ కానివ్వండి, గోల్డెన్ పైరైట్ కానివ్వండి, సిట్రిన్ కానివ్వండి, మార్కెట్లో నైంటీ నైన్ పర్సెంట్ డైబుల్ కావచ్చు, హీటెడ్ కావచ్చు, లేకపోతే సింథటిక్ కావచ్చు. కాబట్టి మీరు కొనేటప్పుడు మాత్రం ఈ గుర్తుల్ని దయచేసి గుర్తుపెట్టుకుని రైట్ క్రిస్టల్ మీద మీరు డబ్బులు అనేది ఇన్వెస్ట్ చేయండి. Thank you so much.